అందరికీ నమస్కారం అండి. Subbukarani 4816 YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన వంటింట్లోనే దొరికే చిన్న చిన్న సుగంధ ద్రవ్యాలతో మనం ఏ విధంగా షుగర్ని పూర్తిగా నియంత్రణలో ఉంచుకోవచ్చో తెలుసుకోబోతున్నాం. దానికి కావలసిన పదార్థాలు నోట్ చేసుకోండి. మొదటగా అల్లం రెబ్బ పెద్దది, 2 నిమ్మకాయలు, నిమ్మ పండ్లు రెండు కావాలి. మరియు దాల్చిన చెక్క పౌడరు 1 టీ స్పూన్, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్. ఇవన్నీ దగ్గరలో ఉంచుకొని 1 లీటర్ నీళ్ళని ఒక బౌల్లో ఉంచి ముందుగా పెద్ద అల్లం రెబ్బని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి 2 నిమ్మకాయల్ని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుని దానిపైన ఈ సినమిన్ అంటే దాల్చిన చెక్క పౌడర్ని వేసి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని వేసి ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి లీటర్ నీటిలో వేసి 10 నిమిషాల పాటు బాగా మరిగించి తర్వాత వడకట్టుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కానీ ఇంకా తక్కువ కానీ షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా దీన్ని వాడచ్చు. వేసుకొని ఈ మిశ్రమాన్ని కనుక ఈ ఉదయం మరియు సాయంత్రం అంటే రోజుకు 2 పూటలా వాడితే 3 వారాల పాటు కనుక వాడితే మీకు షుగర్ దాదాపుగా నియంత్రణలోకి వచ్చేస్తుంది. మరియు మీ భోజనం చేసిన వెంటనే కొంతమందికి తారాస్థాయిలో షుగర్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అలాంటి హెచ్చుతగ్గులు లేకుండా ఇది నియంత్రణలో ఉంచి అంటే ఇన్సులిన్ స్థాయిలని బాగా కంట్రోల్ చేయగలిగే పురాతనమైనటువంటి దివ్యమైన ఔషధం ఇదే మనకి ఈరోజు వంటింటి చిట్కా. దీన్ని ఫాలో అయ్యి మీ షుగర్ని అదుపులో ఉంచుకోండి. దానితో పాటు ఖచ్చితంగా మీరు రోజు శారీరక శ్రమ అంటే ఒక 20 నిమిషాల పాటు నడవడం అలాంటివి చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుని ఆనందంగా జీవించండి. Thank you.